బీసీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు బీసీ బంద్లో భాగంగా రామాయంపేట సంపూర్ణంగా బంద్ కొనసాగింది. బీసీ నాయకులు బీసీ జెండా ఎగురవేసి సమావేశాన్ని నిర్వహించారు. రామాయంపేట పట్టణంలోని పలు వీధుల గుండా తిరుగుతూ వ్యాపార వాణిజ్య సముదాయాలను మూసేయించారు. బంద్లో మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు అండగా ఉంటుందని, ఎస్సీ ఎస్టీ బీసీలకు న్యాయం చేసే విధంగా అందరికీ కలుపుకుపోయి పనిచేయడం జరుగుతుందన్నారు. మెదక్ మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహితులు బీసీ సంక్షేమం కోసం, పేదల కోసం వారి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారని, బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు ఎల్లప్పుడూ అండగా ఉంటూ తనదైన శైలిలో పనిచేస్తూ ముందుకు సాగడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర నాయకులు చౌదరి సుప్రభాతరావు, మాజీ జెడ్పీటీసీ, మాజీ market committee chairman Saraf Yadagiri, block Congress అధ్యక్షులు రమేష్ రెడ్డి, మహేందర్ రెడ్డి, బీసీ సంక్షేమ సంఘం మెదక్ జిల్లా అధ్యక్షులు గంగారాం, పోచమ్మల అశ్విని శ్రీనివాస్, అఖిలపక్షం నాయకులు మాలా మహానాడు ఎంఆర్పీఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందు ఉన్నటువంటి మీ అందరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మా కాంగ్రెస్ పార్టీ, మా రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు మరి అండగా ఉంటుందని చెప్పి మీ అందరు కూడా ఒక్కొక్కసారి తెలియజేసుకుంటూ, మరి అన్ని విధాలుగా మరి దళితులకు కానీ బీసీలకు కానీ అన్ని విధాలుగా న్యాయం చేసే విధంగా మేము పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి మాటిస్తూ thank you. జై బీసీ.
మేలు చేయాలనే ఉద్దేశంతో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 42% రిజర్వేషన్లు ఇస్తూ, ఏకగ్రీవంగా అసెంబ్లీ తీర్మానం చేస్తూ, అడుగడుగున కోర్టులకు పోయి అడ్డుపడుతున్న ధైర్యంగా ముందుకు పోతూ మా శాసనసభ్యులందరి సహకారంతో, ముఖ్యంగా మన ప్రియతమ నాయకుడు యువ శాసనసభ్యుడు డాక్టర్ మైనంపల్లి రోహిత్ గారి నాయకత్వంలో ఈ ప్రాంతం నుండి కూడా పూర్తి స్థాయిలో సహకారం అందిస్తూ మా ముఖ్యమంత్రి గారికి వెన్నంటి ఉంటూ మా ఎమ్మెల్యే గారు కూడా ఈ బీసీ ఏదైతే చట్టబద్ధత ఉందో దాన్ని పూర్తిగా సహకరిస్తూ పార్టీ ముందుకు పోవడం జరుగుతుంది. అందులో భాగంగా మన నియోజకవర్గం నుండి, మన ప్రాంతం నుంచి మన ప్రియతమ నాయకుడు హనుమంతన్న గారు కానీ, మన ప్రియతమ నాయకుడు యువ శాసనసభ్యుడు డాక్టర్ రోహిత్ గారు కానీ ఎల్లప్పుడూ బీసీలకు అన్ని కుల సంఘాలకు అండగా ఉంటూ వారికి తోచిన విధంగా గత 20 సంవత్సరాలుగా ఏ సహాయం అయితే ఆ సాయం చేస్తూ, ఎక్కడ హాస్పిటల్లో అవసరం పడ్డా, వాళ్ళ వ్యక్తిగతంగా అవసరం పడ్డా బీసీ సోదరులకు కానీ, దళిత సోదరులకు కానీ, ప్రతి పేదలు ఎవరు వచ్చినా అగ్రవర్ణాల నుంచి మొదలుపెట్టి కింది స్థాయి వరకు ఏ కులం వారు కులము మతం అని విచక్షణ లేకుండా సాయం చేసుకుంటూ ముందుకు పోతున్న మన సోదరుడు మళ్ళీ మన ముందుకు వచ్చి మీకు మద్దతు ప్రకటిస్తాను, ఖచ్చితంగా నా నియోజకవర్గంలో పర్యటిస్తాను, రామాయంపేట అంటే నాకు ఎల్ఏ ప్రేమ ఉంది కాబట్టి రామాయంపేటలోనే పాల్గొంటానని చెప్పి ఇక్కడికి రాత్రి సాయం స్వయంగా రాత్రి 12 గంటలకు ఫోన్ చేసి చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. అందుకు రోహిత్ అన్న గారికి, మన శాసనసభ్యునికి ప్రత్యేకంగా ఈ ప్రాంత ప్రజల తరఫున, మా తరఫున కృతజ్ఞత, కాంగ్రెస్ పార్టీ శ్రేణుల తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ ప్రాంత అభివృద్ధికి ఎనలేని సేవ చేస్తూ ఇక్కడ ప్రతి మారుమూల పల్లె నుంచి మొదలుకొని రామాయంపేట పట్టణం వరకు ఈ ప్రాంతాన్ని మార్చడానికి కంకణం కట్టుకొని ఏదైతే 10-15 సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకోకుండా ఈ ప్రాంతం ఉందో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి కంకణం పట్టుకొని మనకు ఎక్కడ లేని విధంగా ఏ మున్సిపాలిటీలో ఏ గ్రామాల్లో లేని విధంగా అభివృద్ధికి నిధులు ఇస్తూ అన్ని పనులకు ఏ పని కూడా వద్దని చెప్పని ఇప్పటి వరకు చరిత్రలో ఫస్ట్ టైం గెలిచిన 18-20 మాసాల్లో ఏ పని అడిగినా పని కాదనకుండా ఇస్తున్న ఎవరైనా శాసనసభ్యులు అంటే ఈ ప్రాంతంలో రోహిత్ రావు గారే.
జరగ మన అశోకుడు ఇట్లా జరగరా.
వారి ఆధ్వర్యంలో మనం అందరం పనిచేస్తాం.